హాయ్ అండి. మన సబ్స్క్రైబర్లో ఒకరు లక్ష్మీదేవి పాట పాడండి, మహాలక్ష్మి వాళ్ళవి అమ్మవారి పాటలు పాడండి అని చెప్పారు. నేనైతే ఈ అమ్మవారి పాట పాడుతున్నాను. ఈ పాటను గుడిలోనైనా ఏ శుభకార్యంలోనైనా మంగళహారతిగా పాడొచ్చండి. చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు వింటూ ఉంటే నోటికి ఖచ్చితంగా వస్తుందండి. మీకు తెలియకుండానే మీరు ఈ పాటను పాడేస్తూ ఉంటారు, అంత బాగా వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నాకు మంగళహారతి రాదు అని అనకుండా ఖచ్చితంగా ఈ పాటను పాడండి. Thank you for watching. Please subscribe my channel. Srilakshmi Mahalakshmi కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతో కాపాడవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతో కాపాడవే. వరముల నొసగే వరదాయిని నిరతము వేడి తిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. సిరి సంపదలనిచ్చి దీవించవే. కరుణాంతరంగినివి కలుములారానివి కలకాలము మాకు తోడుండవే. కరుణాంతరంగినివి కలుములారానివి కలకాలము మాకు తోడుండవే. శుభముల నొసగే శుభదాయిని ఐదోతనమిచ్చి అనయము బ్రోవవి. కరుణాంతరంగినివి కలుములారానివి కలకాలము మాకు తోడుండవే. శుభముల నొసగే శుభదాయిని ఐదోతనమిచ్చి అనయము బ్రోవవి, అనయము బ్రోవవి. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే.